Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు బట్టర్ గార్లిక్ మసాలా రైస్ చూపిస్తున్నాను అనమాట. ఎక్కువ ఏం మసాలాలు లేకుండా నార్మల్గా గార్లిక్ పేస్ట్ అయితే చాలా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. రైస్ అయితే మనకు నోరు టేస్ట్గా లేనప్పుడు కూడా ఈ రైస్ చేసుకొని తినండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒకవేళ బటర్ అందుబాటులో లేకుంటే కొంచెం నెయ్యిని కొంచెం ఆయిల్ని వేసుకోండి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను జీలకర్ర తీసుకున్న, ఉప్పు, గరం మసాలా తీసుకున్న, వెల్లుల్లి, పసుపు, మిర్చి పౌడర్ అనమాట. దీన్ని మనం ఫస్ట్ పౌడర్ చేసేసుకుందాం, వెల్లుల్లి పౌడర్ని. ఓకే, ఇక్కడ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ బటర్ తీసుకున్నా నేను. బటర్లో టేస్ట్ అనిపిస్తుంది అనమాట చాలా రైస్, గార్లిక్ రైస్. ఓకే, ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు పల్లీలు, ఇది కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుందాం. ఫ్రెష్గా ఉండే కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి రైస్కి. ఓకే, ఇందాక మనం పట్టుకున్న పొడి, గార్లిక్ పొడి. ఇప్పుడు ఇది బాగా కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. మాడిపోకుండా చూసుకోండి, మిర్చి పౌడర్ కాబట్టి మాడిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం నిమ్మకాయ, నేను ఒక నిమ్మకాయ పిండుకుంటున్నా. నిమ్మకాయ పిండిన తర్వాత ఉప్పు వేసుకుందాం. నేను అందులో కొంచెం ఉప్పు వేసుకున్నా, మళ్ళీ ఇందులో కొంచెం వేసుకుంటున్నా. టేస్ట్ అందులో సరిపోతుందో లేదో అనేసి చూసుకొని మీరు వేసుకోండి. ఓకే, ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకున్నా. ఇప్పుడు రైస్ పొడి పొడిగా ఉన్న రైస్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఉప్పు కూడా చూసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది బట్టర్ గార్లిక్ మసాలా రైస్ ready. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తూ ఉండండి, ఎందుకంటే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అనమాట నోటికి కమ్మగా. అందుకే మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.